అందరి జాతకాలు తెలిసిన వేణుస్వామికి పాపం ఆయన జాతకం ఆయన చూసుకోవడం అనుకుంటే ఎప్పుడు కూడా పాపం ఎప్పుడు చూసుకోడు. పాపం ఏం మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా తిరిగి తిరిగి వచ్చి ఆయనకి గుచ్చుకొని గిల్లుతూ ఉంటుంది, నువ్వు ఇలా మాట్లాడవు కదా దీనికి సమాధానం చెప్పుదా అని చెప్పేసి అని. నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే వేణుస్వామి కనబడుతున్నాడు. ఎందుకంటే మీకు తెలిసిందే, ఈ ఐపీఎల్ ఫైనల్కి ముందు ఎస్ఆర్హెచ్ గెలుసుద్ది అంటే ఐపీఎల్ స్టార్ట్ అయినప్పుడు కానించి కూడా ఏదైతే హైప్లో ఉందో ఆ కంటెంటే పట్టుకుంటాడు, ఏది పట్టుకోడు. సొంతంగా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇప్పుడు ఐపీఎల్ ట్రెండింగ్ కాబట్టి ఏపీ పాలిటిక్స్, ఐపీఎల్ ఈ రెండింటి గురించే మాట్లాడుకుంటూ వచ్చాడు. ఐపీఎల్ గురించి వస్తే ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ గెలుసుద్ది, కావ్యపాప జాతకం అద్భుతంగా ఉంది, ఇంకా అసలు ఎస్ఆర్హెచ్ తిరుగులేదు, నేను చెప్పానంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరుగు తీరుతుంది అని చెప్పుకొచ్చాడు. తర్వాత ఏపీ పాలిటిక్స్ గురించి మాట్లాడుతూ జగన్ గారే సీఎం అవుతారు, ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, ఇక్కడ తమ్ముళ్ళు పెడుతున్నా, రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ జగన్ గారే సీఎం అవుతారు, అందులో ఎలాంటి తిరగలేదు అని చెప్పుకుంటూ వచ్చాడు. ఎందుకంటే ఈ రెండు ట్రెండింగ్ కాబట్టి ఐపీఎల్లో ఏపీ పాలిటిక్స్ రెండు కూడా కొద్దిగా వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, వ్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవే మాట్లాడుతుంటాడు, అవే మాట్లాడుకుంటూ వచ్చాడు. ఇప్పుడు రివర్స్ అయింది, ట్రోల్ చేస్తున్నారు. మళ్ళీ అర్ధరాత్రులు అపరాత్రులు ఒక లైవ్ పెడతాడు ఇన్స్టాగ్రామ్లో, లైవ్ పెట్టి శాపాలు శాపనార్థాలు ఆర్తనాదాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జగనే మళ్ళీ అన్నాడు, ఖచ్చితంగా అది కూడా పాయే. ఎందుకంటున్నానంటే రెండు వేల తెలంగాణ ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి రాడు, కేటీఆరే ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుసుద్ది అది చెప్పుకొచ్చాడు. అది ఫెయిలు. ఆ తర్వాత అనేక సందర్భాల్లో కూడా కొన్ని కొన్ని చెప్పుకొచ్చాడు, అన్నీ ఫెయిలే. వేణుస్వామికి తెలిసేది తక్కువ, తెలియదు, ఏదో ఒక వంద మాటలు మాట్లాడతాడు, ఆ వంద మాటలు ఒక పది నిజం అవుతాయి ఖచ్చితంగా, ఓ పదే నిజం అవుతాయి. ఆ పదిటిని తీసుకొచ్చి ఇదిగో నా అంత వీరులు లేడు, నేను చెప్పాను కాబట్టి ఇది జరిగిపోయింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అని ఈ రోజుల్లో జాతకాలు జ్యోతిష్యాలు ఏంటో నాకు అర్థం కావట్లే. అంటే ఉన్నాయి లేదని చెప్పి నేను అనట్లా, కానీ ఇలాంటి వ్యక్తులను నమ్మకూడదు. ఇలాంటి వ్యక్తులు నమ్మారంటే మనం నాకిపోతాం, మనం నాశనం అయిపోతాం. ఇప్పుడు వేణుస్వామి చెప్పాడు కదా అని చెప్పేసి ఎస్ఆర్హెచ్ మీద బెట్టింగ్ వేసి ఎంతమంది పోయి ఎంతమంది నాశనం అయిపోయారు. ఆ వేణుస్వామి చెప్పాడంటే జరుగుద్ది కదా, అంటే నమ్మే వ్యక్తులు ఉంటారు కదా కొంతమంది, ఉండకుండా ఉంటారు కదా. నిజంగా అందరి జాతకాలు ఇతనికే తెలిసిపోయి తెలిసి ఇతని జాతకాలు చెప్పే బదులు నిజంగా అంత తెలిసిన వ్యక్తి అయితే కనుక అతని జీవితాన్ని అతను బాగు చేసుకుంటాడు కదా. ఎలా ముందుకెళ్ళాలి, రేపు ఏం జరుగుతుంది, ఎల్లుండి ఏం జరగబోతుంది, నేను ఏ ఏ వ్యాపారం చేస్తే నాకు లాభాలు వస్తాయి, ఎందులో పెట్టుబడి పెడితే బాగుంటుంది, ఆయన దాన్ని చూసుకొని శుభ్రంగా చక్కగా సంపాదించుకుంటాడు కదా, అపర కోటీశ్వరుడు అయిపోతాడు కదా. ఊరికే ప్రజల నమ్మకాలతో ఆడుకునే వ్యక్తులు ఇలా అంతా కూడా నమ్మే వాళ్ళు ఉన్నంతకాలం ఇలాంటి వాళ్ళకి డోకా లేదు. నేను అందుకే అంటే ఇలాంటి వ్యక్తులు నమ్మకండి. నమ్మేమంటే మన చేతిలో డబ్బులు పోతాయి, ఏం లేదు. ఇప్పుడు మనం వెళ్తాం, ఏ నిజం చెప్పేది ప్రతిదీ కూడా నిజమని చెప్పేసి వెళ్తారు కొంతమంది, మళ్ళీ తక్కువ కూడా కాదు, ఏదో ఏం చేయాలనే కానీ లక్షల్లోనే అమాయకులు. ఏముంది పాపం చెప్పాడంటే నిజంగా జరిగిపోతుందేమో అంటే అలా అలా ప్రచారం చేసుకుంటూ వచ్చాడు కదా.
ఫైనల్గా నేను చెప్పేది వేణుస్వామి లాంటి వ్యక్తులు నమ్మొద్దు అసలు, వాళ్ళకి ఏమీ తెలియదు. మన బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు క్యాష్ చేసుకుంటారు అంతే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేది ఆటుపోట్లు అందరికీ ఉంటాయి. ఇప్పుడు ఎలాగానే కూర్చోగానే నువ్వు చాలా కష్టాలు పడ్డావమ్మా చిన్నప్పటి నుంచి అంటే అందరూ పడ్డా వ్యక్తులే కాబట్టి అవునండి నిజంగానే చెప్పేశారని అనుకుంటాడు కదా. జనరల్గా అందరికీ జరిగేది అది, అందరి జీవితంలో కూడా ఉండేది కష్టాలు, అందరి జీవితాల్లోనూ ఉంటాయి. అదేదో ఇతనికి ఏదో అపరమేధావులాగా ఇతను తెలిసిపోయిన అలాగే చెప్తాడు, నమ్మకూడదు. నమ్మేమంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నిన్నటి నుంచి కూడా వేణుస్వామి ఫోటోలే కనపడుతున్నాయి, ట్రోలింగ్ మాట. సాయంత్రం ఎప్పుడో లైవ్ పెడతాడు ఇన్స్టాగ్రామ్లో, ఇందాక చెప్పాను కదా శాపాలో అర్థనాదాలో. అయితే ఇప్పుడు వెరైటీ ఏంటంటే వైసీపీ కార్యకర్తలు కూడా ట్రోల్ చేస్తున్నారు ట్రోల్ చేస్తున్నారు. నిన్న మొన్నటి దాకా వైసీపీ వాళ్ళు కూడా మోసారు పాపం వేణుస్వామిని, మా జగన్ గారు సీఎం అవుతాడు అంటున్నాడు, వేణుస్వామి చెప్తే జరుగుద్ది అని చెప్పేసాను. ఇప్పుడు వాళ్ళు కూడా అది నువ్వురా తాటిమట్టారా బాబు, నువ్వు మొదలెట్టువు వేణుస్వామి మళ్ళీ జగన్ గారు సీఎం అవుతాడని చెప్పేసి అని అంటున్నావు, నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా ఓడిపోతాడు, అందులో ఎలాంటి తిరగలేదు. వేణుస్వామి చెప్పాడంటే నూటికి నూరు శాతం ఖచ్చితంగా జరగదు. ఏదో అదృష్టం కొద్ది గతంలో కొన్ని జరిగినాయి, ఒక పేరు సంపాదించుకున్నాడు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, అందుకని చెప్పి నేను వైసీపీలు కూడా ట్రోల్ చేస్తున్నారు వాళ్ళ. నేను అందుకే అంట ప్రతిసారి కూడా ఏదే లేదని తీసుకొచ్చి మన భుజాన్ని వేసుకొని రాజకీయాల గురించి మనమే మాట్లాడేయాలా, క్రికెట్ టీముల గురించి మనమే మాట్లాడేయాలా? అసలు క్రికెట్ టీములకి రాజకీయ పార్టీలకి లేదంటే రాష్ట్రాలకి జాతకాలంటే మాకు అర్థం కావట్లా, అసలు ఏ కోణంలో చూస్తారో కూడా అర్థం కావట్లా. జనరల్గా మనుషులకి జాతకాలంటే ఓకే, చేతి రేఖలోనో లేదంటే పుట్టిన టైం అనో తేదీ అనో నక్షత్రం అనో ఏదో ఒకటి ఉంటుంది, దాని ప్రకారంగా జాతకాలు చెప్పాడంటే అదొక అందం, అది వేరే ఉంటుంది. ఇలా రాష్ట్రాలకే జాతకాలు చెప్పేస్తారు, రాజకీయ పార్టీలకి జాతకాలు చెప్పేస్తారు, క్రికెట్ ఆడితే ఐపీఎల్ టీములకి టీములకి జాతకాలు ఏంటో అది అర్థం కావట్లా. ఇప్పుడు ఒక టీం పేరు ఉంది ఎస్ఆర్హెచ్, లేదంటే కేకేఆర్, లేదంటే ముంబై ఇండియన్స్, లేదంటే చెన్నై సూపర్ కింగ్స్, లేదంటే ఆర్సీబీనో, ఇలా ఉన్నాయి. వాటికి జాతకాలు ఏ విధంగా చెప్తావు నాకు అది అర్థం కావట్లేదు కదా. ఏ విధంగా చెప్తావు? టీములకి జాతకాలు ఏంట్రా అంటే మళ్ళీ తిరిగి మమ్మల్ని అంటారు, నీకేం తెలుసు వేణుస్వామికి తెలుసు అని తెలుసా నీకు అంటారు. మాకు తెలియకపోవచ్చు కానీ మా డౌటు ఏ విధంగా చెప్తారని చెప్పాలి కదా. ఇప్పుడు గుడ్డెద్దు చేలో పడినట్టు నేను కూడాను ఇది కాషాయం వేసుకొని కూర్చొని ఇగో ఈ టీం గెలుసుద్ది ఈ టీం గెలుసుద్ది అని చెప్పి చెప్పాను చాలా చండాలంగా ఉంటుంది. అంటే కొద్ది రియాలిటీ దగ్గరగా ఉండాలి కదా. ఇగో నేను దీని ఆధారంగా చెప్తున్నానంటే అది వేరే ఉంటుంది. ఆహా అది చెప్పరు. మరి నువ్వు రాజకీయ పార్టీలకి ఎలా చెప్తున్నావయ్యా అంటే అది ఉండదు, భజన, అమౌంట్, డబ్బులు.
ఖచ్చితంగా వేణుస్వామి డబ్బులు తీసుకోకుండా అయితే ఉండడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా భారీగా ప్యాకేజీ తీసుకున్నాడు, ఒకటి కాదు రెండు కాదు, భారీగా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర. తీసుకొని ఈ ఎన్నికల ముందు గత సంవత్సర కాలం బట్టి ఇంకొక అంటే ఒక ఎన్నికలు ఇంకో సంవత్సరం ఉన్నాయనక అప్పటి నుంచి మొదలుపెట్టాడు. మళ్ళీ జగన్ గారే, మళ్ళీ జగన్ గారే, మళ్ళీ జగన్ గారే, నేను చెప్పానంటే అదే జరుగుతుంది. ఇవాళ ఏమైంది, నేనే ట్రోల్ చేస్తున్నారు తిరిగి, నువ్వు చెప్పేది నిజం ఏదో ఉండదు, అన్నీ అబద్ధాలే. వేణుస్వామి చెప్పాడంటే ఖచ్చితంగా జరగదు అనే ఫీలింగ్ వచ్చింది. ఇంక మమ్మల్ని తినేమాకండి, ఈ జ్యోతి జ్యోతిషాల పేరుతోని జాతకాల పేరుతోని ముందుకు వచ్చేసి అన్నీ మనకే కావాలా, అన్నీ మనమే మాట్లాడేయాలా, ఇది లేదు ఇది తెలీదు అనేది నీ దగ్గర అసలు ఉండనే ఉండదు. వేణుస్వామి దగ్గర అస్సలు ఉండదు. ప్రతి విషయం ఎక్కడైనా ఏదైనా ఏదైనా జరగని, అవసరమైతే ఎక్కడో పాకిస్తాన్లో చిలక ఎగిరినా సరే అది ఎందుకు ఎగిరిందో కూడా చెప్పేస్తాడు. అంత టాలెంట్ పరుడు అనమాట. నమ్మి వాళ్ళు ఉంటే చెప్తాడు, నమ్మి వాళ్ళు ఉంటే చేప ఆకాశంలోకి ఎగిరిందని కూడా చెప్తాడు. అది మన బలహీనత, నమ్మేవాళ్ళు బలహీ బలహీనత. అది ఒక నమ్మకం ఉంటుంది కదా, ఆ నమ్మకాన్ని పట్టుకుని ఎలాడుతూ ఉంటాడు అనమాట. నమ్మమాకండి. వేణుస్వామి లాంటి వ్యక్తులు నమ్మారంటే మన జేబులు డబ్బులు గుల్లైపోతాయి. జేబులకు సిల్లెట్టుకోవాలి తప్పితే దానివల్ల మనకు ఒరిగేది ఏమి లేదు. వాస్తవానికి వేణుస్వామి లాంటి వ్యక్తులకి జాతకాలు తెలియదు, ఏమీ తెలియదు, ఏమీ తెలియదు నాకు తెలిసి. ఊరికే ఒక ఫేమ్ ఉందో, ఒక యూట్యూబ్ ఉందో, సోషల్ మీడియాలో వైరల్ అవుతాడు, ట్రోల్ అవుతాడు, దాని ప్రకారం ముందుకెళ్ళిపోతూ ఉంటాడు అంతే, సంపాదించుకుంటాడు. అయ్య బాబు వేణుస్వామి ఏదైనా చేస్తే కొద్దిగా మన బతుకేమైనా మారుద్దేమో అని చెప్పేసి అని ఈయన్ని పిలిపించుకొని ఈయనకి లక్ష లక్షలు దారపోసి యాగాలని, యజ్ఞాలని, పూజలని, మళ్ళీ అది చేయాలన్నా కానీ భారీ అమౌంటే, మామూలు అమౌంట్ కాదు. అది చేయాలన్నా ఏదైనా కానీ లక్షల్లోనే. వేణుస్వామి ఫీజు లక్షల్లో, రూపాయి రెండు రూపాయలు కాదు. ఆయనే చెప్పాడు అనేక సందర్భాల్లో యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో కూర్చొని, నాకు ఎవ నా చేత ఎవరు పూజలు చేయించుకోవాలన్నా ఏ యాగం చేయించుకోవాలన్నా లక్షల్లో ఇవ్వాలి నాకు, నేను లక్షల రూపాయలు తీసుకుంటా. అది కూడా ఇప్పుడు సోషల్ మీడియా ట్రోలింగ్కి సంబంధించి దాని గురించి మాట్లాడుతూ, మీరు అందరూ నన్ను ట్రోల్ చేస్తున్నారు, నా వాల్యూ తెలియదు, నా రేంజ్ తెలియదు, నేను ఒక పూజ చేస్తే కొన్ని లక్షల రూపాయలు తీసుకుంటా, ఇక నుంచి నీకు అవకాశం ఉండదురా, ఇక నిన్ను పిలిచి పూజలకి లక్ష లక్షలు ఇచ్చే స్థాయి అయితే ఉండదు, ఆ పరిస్థితి రాదు, రాకూడదని మేము కోరుకుంటున్నాం. మేము కోరుకున్నది ముఖ్యంగా అదే. వేణుస్వామి అనే వ్యక్తి ప్రజల బలహీనలతో ఆడుకుంటున్నాడరా, వాళ్ళ నమ్మకాలతో ఆడుకుంటున్నాడు. ఏమీ తెలియకుండా ఏదో ఒక పూజ చేసేసి వాళ్ళ దగ్గర లక్ష లక్షలు వసూలు చేసేస్తున్నారు. ఆ పరిస్థితి రాకూడదు. ఇది ఒక పెద్ద స్కామ్ లాంటిది మాట. మేము అందుకే చెప్పేది, వేణుస్వామి లాంటి వ్యక్తులను నమ్మమాకండి. నమ్మారంటే మన జేబులో జేబు జేబు గుల్ల చేసుకోవాలి, అంతకుమించి ఏమీ లేదు. ఈయనకి ఏదో తెలుసుద్దని చెప్పేసి అని అనుకోండి, నేను అనుకోను. వేణుస్వామికి ఏమీ తెలియదు. ఎస్ఆర్హెచ్ స్టార్టింగ్ నుంచి బాగా ఆడింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏదో ఒకటి రెండే గెలిస్తే ఫైనల్కి వచ్చిన తర్వాత ఎస్ఆర్హెచా లేదంటే కేకేఆరా రెండే. మనోడు వాదన అది జరగలేదు, అయిపోయా. ఇప్పుడు మళ్ళీ వస్తాడు చూడండి, మళ్ళీ వచ్చి లేదు లేదు నేను అనలేదు, అసలు అనాల్సిన అవసరం నాకు లేదు అని మాట్లాడతాడు.
కాబట్టి వేణుస్వామిని నమ్మకండి. ఫైనల్గా చివరిగా చెప్పేది అదొకటే.